ఏదైతే వీళ్ళు చేస్తున్నటువంటి ఇప్పుడు మొత్తం ఎక్కడ చూసినా కూడా ఒకటే అంశం మనం అందరం అయితే చూస్తున్నాం. సో దానికి సంబంధించి మనం నిన్న కూడా చూపించడం జరిగింది. ప్రతిరోజు కూడా అంశం ఒకటే, నక్సలైట్లని చంపడం ఆపండి, నక్సలైట్ల ఎన్కౌంటర్లు ఆపండి అని చెప్పేసి ఒకటే చూస్తున్నాం. ప్రస్తుతం అదే అంశం మాట్లాడడానికి పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు గడ్డం లక్ష్మణన్న గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అంటే ఎందుకు వరుసగా జరుపుతున్నారు మీరు? ఇట్లాంటి పోరాటాలు చేసినప్పటికీ ధర్నాలు చేసినప్పటికీ కూడా ఎందుకు వీళ్ళు ఆపుతలేరు, ఎందుకు శాంతి చర్చలు ఎందుకు జరుపుతలేరు?
అంటే ప్రభుత్వాలు రాను రాను రిఫైన్ కావటం కాదు, ఒక ఉన్నతమైన మానవ విలువలతో కూడుకున్న పరిపాలన అందించాలనే ఒక లక్ష్యంతో కాకుండా అణిచివేసి, హింసించి, హింసలకు గురి చేసి, చిత్రహింసలకు గురి చేసి, భయపెట్టి, భయభ్రాంతులకు గురి చేసి, జైళ్ల పాలు చేసి, అణిచివేసి, నోరు మెదపకుండా చేసి, గొంతు నొక్కేసే విధంగా ఒక నేపథ్యాన్ని తయారు చేసి పరిపాలన చేయాలని కలలు కంటున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అందుకని మనకు ఇంత మారణ హోమం, ఇంత రక్తపాతం, పచ్చని అడవిలో రక్తపు టేరులు పారుతున్న ఈ సందర్భంలో మొత్తం వామపక్ష పార్టీలన్నీ స్పందించి బూటకపు ఎన్కౌంటర్ల వ్యతిరేక పోరాట కమిటీ ఏర్పాటు చేసుకొని అందులో దాదాపుగా అన్ని వామపక్ష పార్టీలు, విప్లవ పార్టీలు, ప్రజా సంఘాల కలయికతోటి ఆ కమిటీ ఇవాళ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నవంబర్ 21, 2025 నాడు మొదటి కార్యక్రమంగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తే అందులో భాగస్వామ్యమైన చాలా ప్రజా సంఘాలు, మేధావులు, న్యాయమూర్తులు ఇందులో పాల్గొంటున్నారు. ఈ పోరాట కమిటీ ముందుకు సాగాలని, ఆపరేషన్ కగార్ను నిలువరించేంత వరకు ఈ పోరాట కమిటీ పోరాటం చేయాలని, దానికి ప్రజా సంఘాల సంపూర్ణ మద్దతు ఉంటుందని మేము ప్రకటిస్తూ ఉన్నాం.
ఇంకొకటన్నా, అంటే బీజేపీ పార్టీ కంపల్సరీ నక్సలైట్లు మొత్తం లేకుండా చేస్తే మరి నక్సలైట్ పార్టీ అగ్రనేతలు ఏ విధంగా దీన్ని ఖండిస్తారు, ఏ స్థాయిలో ముందుకు తీసుకెళ్తారు ఉద్యమాన్ని?
అంటే ఇది బండి సంజయ్ నిన్న మాట్లాడిండు, ఏమంటాడంటే అర్బన్ నక్సలైట్ల ప్రోత్సాహంతో అసలైన నక్సలైట్లు తుపాకులు పట్టుకొని ప్రాణాలు కోల్పోతున్నారు, వాళ్ళ ప్రాణాలు పోవటానికి కారణం కేంద్ర ప్రభుత్వం మేము కాదు, అర్బన్ నక్సలైట్లే అని నిర్ధారణ చేసే ప్రయత్నం చేశాడు. ఆయనకు అట్లా తెలియక ఆ ప్రకటన చేశాడు. కానీ అది రివర్స్. అక్కడ వాళ్ళు చేస్తున్న ఉద్యమాలకు సానుకూలంగా, సానుభూతిగా వాళ్ళ పోరాటాల వెనుక ఉన్న ఆ ప్రజాస్వామ్య ఆకాంక్షలను ప్రజల్లోకి తీసుకునే ప్రక్రియలో నిమగ్నమై ప్రజా సంఘాలు పనిచేస్తుండవచ్చు. కానీ ప్రజా సంఘాల వల్ల పార్టీలు ఏర్పడతాయి అనేది ఆయనకు తెలియని విషయం. అయితే బండి సంజయ్ చెప్పింది కాదు మట్టు పెడతామని భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా అమిత్ షా 2023 నుంచి మొదలుపెట్టి మేము 2023 కంటే ముందే మావోయిజం లేకుండా చేసి 2023లో పార్లమెంట్ ఎలక్షన్స్కు వెళ్తామన్నాడు. అది సాధ్యం కాలే. తర్వాత డేట్ మార్చి కేంద్ర మంత్రి అమిత్ షా ప్రకటన చేసిండు. అది 2026 మార్చి 31 వరకల్లా మావోయిస్టు రహిత భారత సమాజాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పి ఆయన మాటిచ్చిండు. కేంద్ర ప్రభుత్వం యొక్క పాలసీ విధానం ఇది. కానీ పౌర సమాజం ఇవాళ అడుగుతున్నది ఏంటంటే, తుదముట్టించండి, నరికేయండి, చంపేయండి, ఏ పొదల్లో దాక్కున్న చివరి నక్సలైట్ను కూడా గుంజుకొచ్చి చంపేయండి అని మీరు మాట్లాడవచ్చా? ఆ రకంగా చంపేయండి మావోయిస్టులను అంటే మావోయిస్టులు ఆదివాసీలు వేరుపరచనంత విధిగా మమేకమై ఉన్నారు. కానీ మీరు ఆలోచించాలి కదా, మావోయిస్టులను చంపుతున్న క్రమంలో ఆదివాసీలు కూడా చనిపోతారని మీరు ఆలోచించాలి కదా. అది ఆలోచించలేదు. బీజేపీ ప్రభుత్వం ఆదివాసీలకు, గిరిజనులకు, దళితులకు, పేద వర్గాలకు, మైనార్టీ వర్గాలకు, ముస్లింలకు, క్రిస్టియన్లకు వ్యతిరేకమని ఇవాళ హిడ్మాను చంపటంతో రుజువు చేసుకున్నది. ఎందుకోసం ఈ మారణ హోమానికి తెరదీసింది బీజేపీ ప్రభుత్వం అంటే, అక్కడ అత్యంత విలువైన ఒక్క దండకారణ్యంలోనే 11,000 కోట్ల విలువ చేసే సహజ సంపద అక్కడ నిమగ్నమయ్యింది. ఆ సంపదను తీసుకెళ్ళి పిడికెడు మంది పెట్టుబడిదారుల చేతిలో పెట్టడం కోసం 104 ఒప్పంద పత్రాలను తయారు చేసి పెట్టుకున్నది. వాటి ప్రకారంగా వాళ్ళను అప్పజెప్పాలని వాటి ఆ ప్రక్రియ ముందుకు తీసుకుపోతున్న క్రమంలో మనుషులు వచ్చినా చంపుతాను అని ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి బాహాటంగా పత్రికాముఖంగా ప్రకటించిండు. కనుక హస్దేవ్ అడవుల్లో లక్షలాది చెట్లను ఈపాటికే నరికేసిండు. గడ్చిరోలి అడవిలో 2300 హెక్టార్ల భూమిని ఆ దానికి అప్పజెప్పిండు. ఏంది అభివృద్ధి నమూనా? రేపు ప్రజలకు, రేపటి తరానికి వారసత్వంగా మనం ఏదన్నా సహజ వనరులు, సహజ సంపదను ఇవ్వబోతున్నామా? ఆ పచ్చని చెట్లను నరికేస్తే నీకు ఆక్సిజన్ దొరకని పరిస్థితి ఏర్పడుతుందని ప్రజలు ఆలోచించాలని పౌరహక్కుల సంఘం మనవి చేస్తుంది. ఈ అభివృద్ధి నమూనాలో పేద ప్రజలకు భాగస్వామ్యం లేదు. ఈ అభివృద్ధి నమూనాలో ఆదివాసీలకు భాగస్వామ్యం లేదు. నిజంగా ఆదివాసీలు మీరు చెబుతున్న నమూనాకు సమ్మతం ఉంటే ఆదివాసీలే నక్సలైట్లను వద్దు మీరు పోండి పోండి అంటారు.
కానీ మీరు చేస్తున్న అభివృద్ధి నమూనా ఏదైతుందో అది ఆదివాసులకు వ్యతిరేకం, అది పేద ప్రజలకు వ్యతిరేకమైన నమూనా. కనుక ఇంకా మీకు మిగిలింది ఒక్కటే, చంపేయటం. ఇప్పుడు ప్రభుత్వం, స్టేట్ is mighty, ఇతోధికమైన బలమున్న కేంద్ర ప్రభుత్వం అది. చంపొచ్చు, చంపుతారు, కానీ చంపటం అనేదే పరిపాలననా? మీరు ఒక ఆదర్శవంతమైన పరిపాలన చేయటం కోసం వచ్చిండ్రా, లేదా ఎవరు అడ్డం వస్తే వాళ్ళను నరుక్కుంటూ పోయి మా పాలసీ విధానాలను అమలు పరుస్తామా అనుకుంటారా? ఈ దేశంలో దరిద్రం ఉంది, ఆకలి ఉంది, అసమానతలున్నాయి, వివక్ష ఉంది, జెండర్ వివక్ష ఉంది, అనేకమైన సమస్యలు ఈ దేశంలో ఉన్నాయి. ఆ సమస్యల మీద దృష్టి పెట్టండి అని చెప్తా ఉన్నాం. మావోయిస్టులు కానీ ఆదివాసీలు కానీ ఈ దేశానికి ఆటంకం కారు అని మేము పదే పదే ప్రకటిస్తున్నాం. మీరు ఏదైతే హింసను నమ్ముకున్నారో ఆ హింస మళ్ళీ మళ్ళీ మరింత ప్రతిహింసకు దారితీసి మొత్తం దేశమంతా ప్రజాస్వామ్య స్థానంలో హింస రాజ్యమేలుతుంది అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. అది ఈ ఆధునిక యంత్రాంగానికి మంచిది కాదని కూడా చెబుతా ఉన్నాం.
రైట్ అన్న, ఇంకొక మాట, హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఇప్పుడు చాలామంది కూడా ఒక అంశం తెర మీద తీసుకొస్తున్నారు. ఆయన శాంతి చర్చలకు పిలిపించి ఆయనను ఎన్కౌంటర్ చేసిరా? ఇప్పుడు మీ దాంట్లోనే అగ్రనేతలు చాలామంది అంటున్నారు. ఇప్పుడు అక్కడిక్కడ చూస్తున్నాం సామాజికవేత్తలు అందరూ కూడా చాలామంది అంటున్నారు ఒకే మాట, ఏంటంటే ఆయనని పిలిపించి అది బూటకపు ఎన్కౌంటర్ అంటున్నారు. మరి ఇది ఎట్లా చూడొచ్చు, ఎట్లా అర్థం చేసుకోవాలి జనాలు?
ప్రపంచ విప్లవ వీరుల సంఖ్యలో ఆ వరుసలో హిడ్మా కూడా ఇవాళ చేరిపోయాడు అమరుడయ్యి. ఒక బీర్సా ముండా అయ్యిండు, ఒక కొమరం భీం అయ్యిండు, ఒక చేగువేరా సరసన చేరిండు. ఆయన వీరత్వాన్ని తగ్గించటం కోసం ఆయన లొంగిపోయిండనో మరోటనో ఇవన్నీ ఆ కథనాలు వినిపిస్తున్నారు. అది కాదులే కానీ ఆయన ఆ మార్గం ఎన్నుకోదలుచుకుంటే ఏనాడో చేసు, ఇవాళ ఇంత అయినాక ఆయన చేస్తాడని ప్రజలు నమ్మటం లేదు. ఆయన వీరునిగానే నిలబడ్డాడు, అది కాదు. కానీ ఒకవేళ ఆ మార్గంలో వచ్చినా కానీ చంపేసే అధికారం లేదు కదా. లొంగిపోతే రెడ్ కార్పెట్ అన్నారు, లేకపోతే చావే అన్నారు. ఈ పరిభాష మన పాలకులే వాడుతున్నారు. అయితే లొంగిపోకపోతే చంపేయాలని, ఆయుధాలు చేతబడితే చంపేయాలని నీకు చట్టాలు ఏ అధికారం, ఏ చట్టాలు ఏ అధికారం ఇస్తుంది? ఏ ప్రభుత్వాలకు కూడా ఆ ప్రజలను చంపాలనే అధికారం ఏ ప్రభుత్వానికి ఏ రాజ్యాంగం కూడా ఇవ్వదు. కనుక చట్టబద్ధ పాలన మీ డ్యూటీ ఏంది? నేరారోపణ ఉన్న ఎదుర్కొంటున్న వ్యక్తిని తీసుకొచ్చి న్యాయస్థానాల ముందు నిలబెట్టేంతవరకే.
ఆ మరణశిక్ష వేసేది, మరో శిక్ష వేసేది న్యాయస్థానాలు చూసుకుంటాయి. అన్నీ మీరే చేస్తే న్యాయస్థానాలు ఎందుకు? ఇక తూటాలే రాజ్యం వెళితే ఈ చట్టాలు ఎందుకు అని అడుగుతా ఉన్నాం.
ఇంకోటన్నా, ఇప్పుడు హిడ్మా మరణించిన తర్వాత, ఫైనల్గా హిడ్మా మరణించిన తర్వాత ఇంకా చాలామంది పోలీసుల అదుపులో నక్సలైట్లు ఉన్నారంటున్నారు. మరి వాళ్ళు జనజీవన స్రవంతిలోకి వస్తామంటే వీళ్ళు అవకాశం ఇచ్చేటట్టుగా ఉన్నదా? దానికి మీరు ఏం చెప్తారు?
ఇప్పటికైనా చాలామంది వాళ్ళ అదుపులో ఉన్నట్లుగా మొన్న ఒక 52 మందిని న్యాయస్థానాల ముందు హాజరుపరిచారు, సంతోషమే. అందులో 72 మంది ఉన్నట్టుగా, ఇంకా చాలామంది ఉన్నట్టుగా వాళ్ళ అదుపులో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కస్టడీలో ఉన్న ప్రతి ఒక్కరిని న్యాయస్థానాల ముందు వాళ్ళ ప్రాణాలకు హాని తలపెట్టకుండా, ఇవాళ ఏమైందంటే చనిపోయిన తర్వాత చనిపోయిన వాళ్ళ మీద ఉన్న రివార్డును ప్రకటిస్తున్నారు. ఆ రివార్డులకు ఆశపడిన పోలీసు వర్గాలు వాళ్ళను చంపేసే ప్రయత్నం చేస్తున్నారు. కనుక వాళ్ళ ప్రాణాలకు హాని తలపెట్టకుండా న్యాయస్థానం ముందు హాజరుపరచాలని పౌర హక్కుల సంఘం డిమాండ్ చేస్తుంది.